Hi viewers, welcome back to our channel. ఈరోజు అయితే చెన్నై షాపింగ్ మాల్కి వచ్చేసామండి. ఇది వచ్చేసి Kothapet branch Chennai shopping mall. నేను వెళ్ళినప్పుడు కొంచెం కస్టమర్స్ ఉన్నారన్నమాట, ఎర్లీగా వెళ్ళాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఆషాఢం సేల్ అయితే రన్నింగ్లోనే ఉంది. శ్రావణం కూడా అదే సేల్ అయితే నడుస్తుంది. మీరు అక్కడ పైన ఆషాఢం సేల్ అని ఉందనేసి కన్ఫ్యూజ్ ఏం అవ్వద్దు. ఇది శ్రావణంలో తీసిన వీడియో, రీసెంట్గా తీసిన వీడియోని. కాకపోతే ఏంటంటే బోర్డు అనేది అలాగే ఉంటుందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్ అయితే ఉన్నాయండి. మీకు కేజీ వచ్చేసి 650, 600 రూపీస్లో అయితే వచ్చేసింది. ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ శారీ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. కేజీ రేట్ వచ్చేసి 650 రూపీస్ అంట. లైట్ వెయిట్గా ఉన్నాయి కాబట్టి మీకు ఈజీగా 2-3 శారీస్ అయితే వస్తాయి. కొన్నేమో పీస్ వైజ్ కూడా తీసుకోవచ్చు, పర్టికులర్గా దానిపైన ప్రైస్ అయితే ఉంటుంది. కేజీ ప్రైస్ ఉంటుంది, అలాగే పర్ పీస్ ఒకటి మీరు తీసుకుంటే ఎంత పడుతుందని కూడా ఉంటుంది. దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఇది చూపించాను కదా, జస్ట్ 300 రూపీస్ కేజీ. ఇది కూడా 300 రూపీస్ కేజీ అండి. మనం డైలీ వేర్ పర్పస్లో యూజ్ చేయొచ్చు. మరీ అంత సూపర్ అని చెప్పలేను, కానీ డైలీ వేర్ పర్పస్లో అయితే యూజ్ చేయొచ్చు. కొన్ని కోటా శారీస్ అలా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సిల్క్లోనే కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదా, మిక్స్ అలా అయితే ఉందన్నమాట. ఇవి కొంచెం జూట్ టైప్లో ఉన్నాయి. 239 అండి, జస్ట్ 239 రూపీసే, బెటర్ ప్రైస్లో అయితే ఉంది. 239 రూపీస్ చాలా ఉన్నాయండి దీంట్లో కలెక్షన్. జూట్లోని కొంచెం లెనిన్ అలా ప్యూర్ జూట్ కాదు కానీ లెనిన్ జూట్ ఉంటుంది కదా, ఆ టైప్లో అయితే ఉంది. ఇది వచ్చేసి 550కి పర్ కేజీ. నేనైతే ఆల్మోస్ట్ ప్రైస్ చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. అక్కడ మీకు ట్యాగ్ కూడా కనిపించేలా వీడియో తీసాను కాబట్టి ఈజీగా మీరు చూసుకోవచ్చు. ఇది 277 రూపీస్ పర్ పీస్. ఇది కూడా బాగుంది. దాంట్లోనే అదే క్లాత్లో మనకి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. 275, 220 నుంచి అయితే స్టార్టింగ్ ఉంది. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్తో అయితే వచ్చేసింది. 250 రూపీస్ అండి ఇవి. మీరు కొంచెం మరీ డైలీ వేర్ పర్పస్లో సింపుల్గా చిఫన్ జార్జెట్ కాకుండా ఇలా కూడా కట్టుకోవాలి అనుకుంటే కొంచెం మెయింటైన్ చేయాలి, చాలా బాగుంటుంది. అన్నీ కూడా 300 బిలో శారీసే అండి ఇవన్నీ కూడా. ఇది చూడండి, కొంచెం చాలా మంచిగా అనిపించింది లుకింగ్ వైజ్ అయితే. కొంచెం ఫేర్గా ఉన్న వాళ్ళకి బాగుంటుంది. తక్కువ ప్రైస్, ఇది కూడా 200 బాగుంది. దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయండి. డిజిటల్ సిల్క్ అంట ఇది, దాని మీద నేమ్ ఇంతకుముందు చూపించిన దాంట్లో కలర్స్.
ఇవి కొన్ని అయితే లెనిన్ టైప్లో అయితే ఉన్నాయండి. లెనిన్ కూడా బాగా యూజ్ చేస్తున్నారు, కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు అయితే బాగా యూజ్ చేస్తారు. ఇంకా ఇవి 299 రూపీస్ అంటే శారీస్. 299 అంటే ఎగ్జాక్ట్ 299 అయితే ఉండదు, కొంచెం తక్కువ కొంచెం ఎక్కువ అయితే ఉండొచ్చు. 375, 300 అలా అయితే ఉన్నాయి. ఇవి ఏంటంటే కొంచెం సాఫ్ట్గా అయితే ఉందండి క్లాత్. ఇది చూడండి, 499 రూపీస్ క్యాట్లాగ్ పీస్ అండి. చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉన్నాయి ఇవన్నీ కూడా. 375, 300, 350 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. కొంచెం సాఫ్ట్ మెటీరియల్ అయితే వచ్చేసింది. అది 225 కూడా కనిపిస్తుంది కదా. ఇవి వచ్చేసి ఇంకా కాటన్ శారీస్. కాటన్ శారీస్ వచ్చేసి జస్ట్ 199 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాయి. కాటన్లో కూడా కొంచెం మీరు ఫ్యాబ్రిక్ చెక్ చేసుకొని తీసుకోండి. నాకైతే కాటన్ది అంత తెలియదు, అంటే కాటన్లో కూడా కాటన్ మిక్స్, ప్యూర్ కాటన్ చాలా ఉంటాయి కదా. సో అది కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతేనే ఎగ్జాక్ట్గా చెప్పగలరు మిక్స్ ఉందా లేదా, కరెక్ట్గా ఉంది ప్యూర్ కాటన్ అనేసి. కలర్స్ వైజ్ అయితే చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా కనిపించాయి. 199 రూపీస్ నుంచి మీకు 500-600 రేంజ్ వరకు అయితే ఉన్నాయి. విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి శారీస్లోనే కొంచెం డిఫరెంట్ అనమాట. మనకి డైలీ వేర్ పర్పస్ కాకుండా కొంచెం బెటర్ అనమాట. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కట్టుకునేలా అయితే ఉన్నాయి 325 రూపీస్లో. ఇంకా పక్కన చాలామంది తీసుకుంటున్నారు, సో వాళ్ళు తీసేటి కూడా నేను చూపిస్తున్నాను. ఇవి 399 రూపీస్ అండి. కొంచెం సాఫ్ట్ క్లాత్ అయితే వచ్చేసింది. ఇప్పుడు డోలా యూజ్ చేస్తున్నారు కదా, డోలా సిల్క్ టైప్లో అయితే కనిపించింది. 325 రూపీస్ అంట. ఇప్పుడు నేను చూపిస్తున్నవి షాప్లో ఉంటాయా అంటే చెప్పలేమండి, ఎందుకంటే ఇవి సేల్లో పెట్టారు కదా, వెంట వెంటనే అయిపోతుంటాయి. బట్ వీటికంటే మంచివి ఉండొచ్చు, వీటికంటే తక్కువే ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. ఇవైతే సేల్లో పెట్టారు. ఏంటంటే సేల్లో పెట్టినవి వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి కదా, మీరు పోయిన టైంకి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది జస్ట్ 325 రూపీస్ అంట. ఇవి కొంచెం ఎక్కువ రేటు అండి. మళ్ళీ మనకి డిజిటల్ ప్రింట్ టైప్లో అయితే వన్ వచ్చాయి. బార్డర్ కూడా డిఫరెంట్గా ఇచ్చేసారు. ఒకసారి ప్రైస్ కూడా చూపిస్తున్నాను. ఎక్కువ రేట్ అని చెప్పాను కదండి, 1199, 1200 ఉంది. ఇంకా పోచంపల్లి గురించి అయితే చెప్పనవసరం లేదు, చాలామంది చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు పోచంపల్లి అయితే మనకి 12, 13, 15 వరకు అయితే ఉంది. ఈ శారీ అయితే చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది, బిగ్ బార్డర్తో వచ్చేసింది, చాలా బాగుంది.
ఇవి వచ్చేసి 4 9 చేంజ్ అలా అయితే ఉన్నాయి. కొన్ని కొంచెం రేట్ 1000 1000 చేంజ్, 1000 కంటే కొంచెం తక్కువ ఎక్కువ అలా అయితే ఉన్నాయి. యావరేజ్గా 1000 వేసుకోండి. డిజిటల్ ప్రింట్లో ఎక్కువగా ఉన్నాయండి ఈ శారీస్ టోటల్గా. ఇంకా ఈ శారీ చూడండి, చాలా బాగుంది. మనకి ప్యూర్ టస్సర్ అలా వస్తుంటాయి కదా, ఆ ఫ్యాబ్రిక్లో కూడా కనిపించాయండి దీంట్లోనే. ఎగ్జాక్ట్గా చెప్పలేను ఏ శారీ అనేది, కాకపోతే ప్యూర్ టస్సర్ టైప్లో కూడా ఉన్నాయి. బట్ ఆ మెటీరియల్ కాదు, ఆ మెటీరియల్లో వచ్చే డిజైన్స్ అలా ఉంటాయి కదా, అలా అయితే యూనిక్. ప్యూర్ టస్సర్ అయితే మళ్ళీ ఎక్కువ రేట్ అవుతుంది. ఇవి చూడండి, డిజిటల్ ప్రింట్లోనే క్యాట్లాగ్ పీసెస్ అండి. నేనైతే ఓపెన్ చేసి చూపించట్లేదు, అన్నీ కూడా క్యాట్లాగ్ పీసెస్. మనకి 1000 ఎబో 1000కి దగ్గరలో 600, 700, 800, 1000 వరకు 1100, 1200 రేంజ్లో కూడా ఉన్నాయి. డిజైన్ బట్టి చేంజ్ అయ్యాయి. ఇది కూడా కొంచెం మంచి కంచి పౌడర్ టైప్లో ఇచ్చేసారు. ఇది మళ్ళీ మామూలుదండి, క్యాట్లాగ్లోనే సాఫ్ట్ మెటీరియల్ వచ్చేసింది. 300, 400, 600 ఆ రేంజ్లో ఉన్నాయి. 350 రూపీస్, 699 రూపీస్. ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ మనకి ఇలా డిఫరెంట్గా అయితే ఇచ్చేసారు, చాలా బాగుందండి. మొత్తం డాల్స్ డిజైన్, టోటల్ శారీ అంతా అలాగే వచ్చేసింది, చాలా బాగుంది. 699 రూపీస్ అంట. దాంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా 699. ఇది వచ్చేసి జిగ్జాగ్ డిజైన్ది తక్కువ ఉందండి, 3 చేంజ్ ఉంది. 699 రూపీస్. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ డిజైన్తో అయితే వచ్చేసింది. ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఇంకా సాఫ్ట్ మెటీరియల్లోనే క్యాట్లాగ్ పీస్ ఇది 649. ఇంతకుముందు కూడా చూసాము ఒకటి. ఇంకా జిమ్మీషూలోనే ఇంకా డిఫరెంట్గా అయితే ఇలా వస్తుంది కదా, పేపర్లానే ఉంటుంది, చాలా ట్రాన్స్పరెంట్గా. 549 రూపీస్ అయితే ఉందండి. ఇవి వచ్చి కొంచెం పట్టులో కూడా ఉండే శారీస్ అండి, పట్టు శారీస్ సెమీ అండి, సెమీ పట్టు 699. ప్యూర్ కాదు, ప్యూర్ అంటే మళ్ళీ ఎక్కువ రేట్ ఉంటుంది కదా, జస్ట్ సెమీ అండి. ఇవన్నీ దాంట్లోనే కొన్ని కొన్ని మోడల్స్. ఇది 649 అండి, గ్రీన్ అండ్ మెరూన్ టైప్లో వచ్చేసింది. కొంచెం బనారసి అంటారు కదా, ఆ టైప్లో అయితే ఉందన్నమాట. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. 675. ఇది 649 అవుతుంది.
ఇది డిఫరెంట్ ప్యాటర్న్తో వచ్చేసింది. ఎప్పుడు చూసే డిజైన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. ప్రైస్ కూడా రీజనబుల్ ఉందండి, 599 రూపీసే. All over design. 2000 అంటే 6000ది 2000 ఇస్తున్నారు. ఇవి వచ్చేసి సెమీ పట్టులోనే కొంచెం డిఫరెంట్ మోడల్స్ అయితే చూస్తున్నాం. 1699. కొంచెం ఇవి హెవీ ప్రైస్లోనే ఉంటాయి. 2000 చేంజ్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంచెం మనకి 2కి దగ్గరలో ఉంటాయండి, 2000కి దగ్గరలో. 1895. ఇది చూడండి పటోలా డిజైన్ అండి. 1999, 2000. సాఫ్ట్గా ఉంది ఇది కూడా ఫ్యాబ్రిక్. చిన్న చిన్న బుటీస్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ కూడా తీసుకోవచ్చు. పళ్ళు అయితే రిచ్గా ఇచ్చేసారండి. ఇదైతే సింపుల్గా ఉంది. కొంతమందికి ఇలా బార్డర్ ఉంటే టెంపుల్ డిజైన్ ఇష్టం. 1349, 1350 రూపీస్ అండి. ఇంకా ఇవి వచ్చేసి బనారస్లోని 999 రూపీస్. కింద చూడండి చెక్స్ ప్యాటర్న్ అయితే ఇప్పుడు బాగా కడుతున్నారు. 849 రూపీస్ అంట. ఇది కూడా చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసింది 849. దాంట్లోనే వేరే కలర్. ఇది వచ్చేసి మళ్ళీ సాఫ్ట్ మెటీరియల్ డిజిటల్ ప్రింట్తో అయితే వచ్చేసింది. 999 ఉంది. ఇది లైట్ కలర్ కూడా చాలా బాగుంది. ఇలాంటి మోడల్స్ అయితే నాకు బాగా కనిపించాయి. చాలామంది తీసుకుంటున్నారు కూడా. కౌంటర్ దగ్గర నేను చూసాను కదా, వెంట వెంటనే అయిపోతున్నాయి. ఇవైతే కొంచెం ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. మెయిన్గా చెప్పాలంటే ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంది. బార్డర్ కూడా నీట్గా ఇచ్చారు. ఇది 699 రూపీస్ అండి. కొంచెం జరీ లైన్స్ టైప్లో అయితే ఇచ్చేసారు. ఇవి వచ్చేసి మళ్ళీ మనకి ఫ్యాన్సీ శారీస్ 499. స్మూత్గా ఉందండి. మనకి సాటిన్ ఫ్యాబ్రిక్ ఎలా స్మూత్గా ఉంటుందో ఆ ఫ్యాబ్రిక్ టైప్ ఉంది. కొన్ని ఏమో జార్జెట్, ప్యూర్ జార్జెట్ ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్, సాటిన్ ఫ్యాబ్రిక్. ఇది చూడండి చాలా సాఫ్ట్గా ఉంది. నేను టచ్ చేసి చూసానండి, అందుకే చెప్తున్నాను ఏది ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంది లేనిది.
ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్ అండి. ఇవన్నీ కూడా శారీ సింపుల్గా ఇచ్చేసారు, బ్లౌజ్ పీస్ మాత్రం కొంచెం ఎక్కువ ఇచ్చేసారు అనమాట. వచ్చేసి మిర్రర్ వర్క్ శారీస్ అంటే 299 రూపీస్ అని చెప్తున్నారు. 499. ఇది 249 అండి. ఇది 375 రూపీస్. కొంచెం కాటన్ టైప్లో అనిపించింది. 399 రూపీస్, 275 రూపీస్. అన్ని మిక్సింగ్ ఉన్నాయండి, పర్టికులర్ ఒకటని కాదు, అన్ని మిక్సింగ్ అయితే ఉన్నాయి. 275. ఇది ఫస్ట్లో మనం చూసాం కదా, లెనిన్ ఫ్యాబ్రిక్ టైప్లో ఉంది, ఆ ఫ్యాబ్రిక్లోనే వచ్చేసింది ఇది కూడా. ఇది 349. ఇలాంటి మోడల్ కూడా ఒకటి చూసాము. ఇది మళ్ళీ సాఫ్ట్ మెటీరియల్లోనే daily wear purpose 225 rupees అంట. ఇది చూడండి, ఒక కస్టమర్ తీసుకున్నారు. సో నేను కూడా చూస్తున్నాను బాగుంది కదా అనేసి. కేజీ శారీస్ వచ్చేసి 1600 రూపీస్ అంట. పర్ పీస్ లాగా కూడా తీసేసుకోవచ్చు మనం కావాలి అనుకుంటే. ఇవన్నీ కూడా బాగున్నాయి కలర్స్ అయితే. వచ్చేసి 2000కి పర్ కేజీ. మీకు ఒకటి కావాలన్నా ఇస్తారండి, నో ప్రాబ్లం. 1710 రూపీస్ పడుతుంది పర్ పీస్ అయితే. ఇది ఒకటి అంటే వేరేటి దేని ప్రైస్ దానికి సపరేట్గా అయితే వేసి ఉంచారండి. మీరు ప్రైస్ ట్యాగ్ చెక్ చేసుకొని తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సెమీ పట్టు శారీస్ అండి. మనకి సెమీలోనే కొంచెం కంచి పట్టు టైప్లో కావాలి అంటే, ఇప్పుడు కంచిపట్టు శారీస్ కొనాలి అనుకోండి చాలా అమౌంట్ అవుతుంది. మినిమం 6-7 థౌసండ్ పెట్టింది అయితే రానే రాదు. ఇంకా హెవీ రేంజ్లోనే 10,000 15,000 ఉంటుంది కదా, దాంట్లోనే సెమీ తీసేసుకొని బ్లౌజ్ అనేది కొంచెం కాంట్రాస్ట్ కలర్లో డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటున్నారు మగ్గం వర్క్తో కానివ్వండి, ఇంకా ఎలాగైనా చాలామంది ఇలా తీసుకుంటున్నారు కదా, సో వాళ్ళకైతే యూజ్ అవుతుంది తక్కువ ప్రైస్లో. ఇది కూడా కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంది, 2000 రూపీస్ అంట, డిఫరెంట్గా అనిపించింది. బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసారు చూడండి, రెడ్ కలర్లో ఇచ్చేసారు బార్డర్. దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇది పింక్ అండ్ బ్లూ కలర్, కొంచెం వీడియోలో డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది కానీ అది పింక్ అండి. రెడ్ పింక్, టోటల్గా పింక్ కాదు, అలా రెడ్ కాదు. ఇది గ్రీన్ కలర్ కూడా డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంది.
ఇది కూడా రెడ్ అండ్ గ్రీన్ ఒక కస్టమర్ తీసేసుకున్నారు డైరెక్ట్గా. ఇది వచ్చేసి green and red combination. Green and red అయితే చాలామంది తీసేసుకుంటారండి, అదేంటో తెలియదు. Ever green orange colour, self కలర్లో బార్డర్ అయితే వచ్చేసింది. సెల్ఫ్ కలర్స్ ఉన్నాయి, అలాగే కాంట్రాస్ట్ కలర్స్తో కూడా ఉన్నాయండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది కొంచెం డిఫరెంట్గా. ఇది బ్లూ కలర్, బ్లూకి పింక్ కలర్ అండి. నావీ బ్లూ కలర్ చాలా బాగుంది కలర్ కూడా, డిఫరెంట్ ఇచ్చేసారు బార్డర్ కూడా. ఇది మనం ఎప్పుడు చూస్తున్న బార్డరే ఉంది, అంటే అంత డిఫరెంట్గా ఏమనిపించలేదు. ఇంకా దీంట్లోనే కలెక్షన్ చూడండి, నేనైతే పైన ఉన్నవి మాత్రమే కవర్ చేశాను, కింది వరకు మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి సాఫ్ట్ మెటీరియల్లోనే తక్కువ ప్రైస్, మీకు డైలీ వేర్ పర్పస్ లేదంటే బయటికి కూడా కట్టుకెళ్ళేలా ఉన్నాయి. 250 నుంచి స్టార్ట్ అవుతుందండి, 220 కూడా కనిపించాయి. 220 నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి దీంట్లో. కేజీ 550 రూపీస్. ఈ వైట్ కలర్ ఉంది కదా, కొంచెం క్రీమ్ బేస్డ్, చాలా సాఫ్ట్గా ఉందండి. 550 rupees per KG. ఇవన్నీ కూడా సేమ్ 550 పర్ కేజీ. నేను సింగిల్ పీస్ ఏమైనా ప్రైస్ ఉంటుందేమో అని మళ్ళీ ట్యాగ్ చెక్ చేస్తున్నాను, కాకపోతే దాని మీద ఏం లేదన్నమాట. ఇది వచ్చేసి 399 రూపీస్ అండి. ఇవి కుర్తీస్ అన్నీ కూడా బ్రాండెడ్ కుర్తీస్ అయితే ఉన్నాయి. 399 రూపీస్ ఇవన్నీ. మీకు సైజెస్ కావాలంటే సైజెస్ కూడా ఉన్నాయి. స్పెషల్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను chennai shopping mall నుంచి, ఓన్లీ డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ని. ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి మాత్రం కొన్ని ఉంటే కవర్ చేస్తాను అంతే. స్పెషల్గా ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రైసెస్ అయితే 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి దాంట్లో. 399, 400, 450 రేంజ్లో కూడా స్టార్టింగ్ అయితే ఉన్నాయండి. ఇది 399 రూపీస్కి ఓన్లీ కుర్తీ. ఇంకా ఇవి వచ్చేసి బ్రోకెట్ శారీస్ అన్నమాట. 1400 రూపీస్కి పర్ కేజీ అయితే ఉంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి చూడండి. 1599 రూపీస్ పర్ పీస్ అయితే పడుతుంది.
ఇది 1699 అండి, అంటే 1700. ఇది 999 అంటే పేస్టల్ కలర్లో వచ్చేసింది, చాలా బాగుందండి. పేస్టల్ కలర్స్ కావాలంటే కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని రకాల శారీస్ అయితే ఉన్నాయండి. 425 రూపీస్. ఇవి ఇంకా ఫస్ట్లో నేను చూపించాను కదా కాటన్ శారీస్, ఆ కాటన్ శారీస్లోనే ఇంకొన్ని మోడల్స్ అండి ఇక్కడ కూడా ఉన్నాయి. నేను చెప్పాను కదా 199 రూపీస్ నుంచి 500-600 వరకు ఉన్నాయి అనేసి. ఇక్కడ చూడండి కొంచెం ఎక్కువ రేటు ఉన్నాయి, 699, 599. మీరు క్వాలిటీని చెక్ చేసుకొని తీసుకోవచ్చు డైరెక్ట్గా. కలెక్షన్ అయితే కాటన్ శారీస్లో కూడా చాలా ఉందండి. ఇంకా ఇవే కాకుండా మీకు నచ్చిన కలెక్షన్ కౌంటర్లో అడిగినట్లయితే కౌంటర్ వాళ్ళు కూడా చూపించేస్తారు, నో ప్రాబ్లం. ఎందుకంటే వెళ్ళినప్పుడు ఓన్లీ ఆఫర్వే తీసుకోము కదా, ఆఫర్తో పాటు ఇంకా మనకి నచ్చిన చాలా కలెక్షన్ అయితే చూస్తూ ఉంటాం. సో వాళ్ళని అడిగితే వాళ్ళు చూపించేస్తారు. ఇది 1299 రూపీస్ అంట. మళ్ళీ డిజిటల్ ప్రింట్ అండి, ఇది వచ్చేసి 1199. ఇవన్నీ 1100, 1200 రేంజ్లో అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇది 1099 అండి. ఇవి వచ్చేసి పోచంపల్లి అండి. పోచంపల్లి ఇంతకుముందు కూడా చూపించాను కదా. ఇవి వచ్చేసి ప్లాజో సూట్స్ అండి. Palazzo set 2 piece set అనమాట. 699 రూపీస్కి 2 పీస్ సెట్ అయితే వచ్చేసింది. అంటే 700 రూపీస్ పడుతుంది మనకి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. దీంట్లోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. సైజెస్ కూడా అన్నీ ఉంటాయి కాబట్టి మీరు చెక్ చేసుకొని ట్రయల్ చేసుకొని చూసుకోవచ్చు. ఇవన్నీ 2 పీస్.
టూ పీస్లోనే కొంచెం డిజైనర్ టైప్లో ఉన్నాయి, డైలీ వేర్ టైప్లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవి కూడా 699 Rs heavy work అయితే ఇచ్చేసారు. ఇది 999 ఉందండి, హెవీ వర్క్ అయితే వచ్చేసింది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.